పల్నాడు బస్టాండ్ దగ్గరలోని అన్నా క్యాంటీన్లో మధ్యాహ్నం భోజన సమయంలో commissioner Puli Srinivasulu, incharge S E Sundararamireddy engineering అధికారులతో కలిసి ఆకస్మిక తనిఖీలు చేపట్టి అక్షయపాత్ర సిబ్బంది, జీఎంసీ.
ఈ సందర్భంగా కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడుతూ నగరంలోని ప్రతి అన్నా క్యాంటీన్లో ఆహారం అందించే సమయాన్ని తెలిపే బోర్డు, అభిప్రాయాలు తెలియచేయడానికి క్యూఆర్ కోడ్లను ప్రధాన ద్వారానికి కనిపించేలా ఏర్పాటు చేయాలన్నారు. పల్నాడు బస్టాండ్ దగ్గరలోని క్యాంటీన్లో పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడంపై అక్షయపాత్ర సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసి తక్షణం శుభ్రం చేయాలని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఐదు రూపాయలకే నాణ్యమైన రుచికరమైన ఆహారాన్ని అందించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. తమ రోజువారీ పర్యటనలో క్యాంటీన్లను సందర్శించి పారిశుద్ధ్యం, సిబ్బంది ప్రవర్తన, ఆహార నాణ్యతపై ప్రజల అభిప్రాయం తీసుకుంటున్నామని, ఇప్పటివరకు ఎటువంటి ప్రతికూల అభిప్రాయాలు రాలేదన్నారు.
క్యాంటీన్లో కలిపి ఏడు వేల మంది యావరేజ్న మరి భోజనం తీసుకుంటున్నారు. ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, తర్వాత సాయంత్రం డిన్నర్ కలిపి. ఇక్కడ టైమింగ్స్ వచ్చేటప్పటికి ప్రజలకు కూడా అక్కడ లోపల డిస్ప్లే చేస్తుంటారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ సంబంధించి ఏడు గంటలకి అన్న క్యాంటీన్స్ ఓపెన్ చేస్తున్నారు. మధ్యాహ్నం లంచ్కి వచ్చేటప్పటికి పన్నెండు గంటలకి ఓపెన్ చేస్తారు. సాయంత్రం పూట డిన్నర్కి మళ్ళీ ఏడు గంటలకు ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ టైమింగ్స్ ఒకసారి చూసుకొని ప్రజలు, ఎందుకంటే ఐదు రూపాయలకి ఫుడ్ ఇవ్వటం అనేది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ఇస్కాన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ చాలా క్వాలిటేటివ్ ఫుడ్ అందిస్తున్నారు. బయట అదే ఇడ్లీ దొరకాలంటే మినిమం థర్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ ఉంటుందని చెప్పి అక్కడికి వెళ్ళినప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటే కస్టమర్ చెప్తున్నారు. కానీ క్వాలిటీ పరంగా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు. ప్రభుత్వ పరంగా మేము జిఎంసీ నుంచి కూడా ప్రతిరోజు అన్న క్యాంటీన్స్ విజిట్ చేస్తూ ఇక్కడ ప్రజల ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము. శానిటేషన్ పరంగా కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరు స్టాఫ్, అన్న క్యాంటీన్కి సంబంధించిన స్టాఫ్ ప్రజలతో కస్టమర్స్తో బిహేవ్ చేసే విధానం కానీ, తర్వాత క్వాలిటీ పరంగా ఇవన్నీ కూడా ప్రజల నుంచి అడగటం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడ కూడా మాకు ఇంతవరకు నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు లేరు. కొన్ని చోట్ల ఏంటంటే ఇప్పుడు లైక్ పల్నాడు బస్ స్టాండ్లో కొంతమంది ఆకతాయిలు అప్పుడప్పుడు మరి డ్రింక్ చేసి వచ్చి అక్కడ ఉన్న స్టాఫ్ తోటి కొంచెం గొడవలు పెట్టుకోవడం ఇవన్నీ జరిగినాయి గతంలో. అందుకని పోలీసు వాళ్ళని కూడా అలర్ట్ చేసి అక్కడ కొంచెం వాచ్ చేసుకోమని చెప్పాం. ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కడా కూడా ఏడు క్యాంటీన్లో ఎక్కడా కూడా జరగట్లేదు. ఎనీహౌ టైమింగ్స్ ఇవి అండి నేను చెప్పినట్లు క్యాంటీన్కి సంబంధించి. అట్లనే అక్కడ ఎవరికైనా సరే మీకు ఎవరికైనా సరే ఆ క్వాలిటీ పరంగా కానీ లేకపోతే అక్కడ స్టాఫ్ ఏదన్నా వేరే విధంగా బిహేవ్ చేసిన సందర్భాలు ఉంటే నేరుగా మాకు మున్సిపల్ కార్పొరేషన్ గుంటూరు వారికి తెలియజేస్తే మేము వాళ్ళ మీద తక్షణ చర్యలు ఎంక్వైరీ చేసి తీసుకోవటం జరుగుతుంది. ప్రజలు ఎక్కడ కూడా అసౌకర్యానికి గురి కాకూడదు. అలాగే స్టాఫ్ ఎవరైనా ఇబ్బందికరంగా ఉంటే మాత్రం మా దృష్టికి తీసుకురండి. ప్రభుత్వం ఆశించినటువంటి లక్ష్యం ఏదైతే ఉందో ప్రజలకి, ముఖ్యంగా పేద బడుగు వర్గాలకి తక్కువ రేట్లో మరి భోజనం అందించాలన్న ఉద్దేశంతో చేపట్టింది కాబట్టి ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదే మాదిరిగా ప్రతిరోజు కామన్గా ఇడ్లీ అనేది కామన్గా ఉంటుంది మార్నింగు, దాంతోపాటు ఇంకొక ఐటము లిమిటెడ్ క్వాంటిటీ వస్తుంది. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఆ లిమిటెడ్ క్వాంటిటీ వచ్చినప్పుడు ముందు వచ్చిన వాళ్ళు ముందుగా తీసుకెళ్ళిపోతారు జనరల్గా. ఇప్పుడు అది లేదని కూడా కొంచెం అక్కడ ఉన్న స్టాఫ్ మీద గొడవలు పెట్టుకుంటున్నారు. దయచేసి అలాంటివి చేయకూడదు. ఎందుకంటే మనం వచ్చిన ప్రతి ఒక్కరికి రెండు రకాల ఐటమ్స్ ప్రొవైడ్ చేయలేకపోవచ్చు. బట్ మీకు ఇడ్లీ అనేది కామన్గా ఉంటుంది ప్రతిరోజు, ముందు వచ్చిన వాళ్ళు ఆ రెండో ఐటెం తీసుకుంటారు. రాబోయే రోజుల్లో ఇంకొంచెం వెరైటీ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ కూడా అన్న క్యాంటీన్ ద్వారా అందించేదానికి ప్రభుత్వము ఆలోచనలో ఉన్నారు. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకొని మీరందరూ మీ యొక్క ఫీడ్బ్యాక్ కూడా అక్కడ మరి క్యూఆర్ కోడ్ ద్వారా మీరు ఎక్కడైతే అన్న క్యాంటీన్కి వెళ్తారో క్యూఆర్ కోడ్ ద్వారా అక్కడ మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు స్మార్ట్ ఫోన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మీ ఫీడ్బ్యాక్ ఇచ్చినట్లయితే మా పరంగా అంటే ప్రభుత్వ పరంగా ఏమైనా మేము ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అంశాలు ఉంటే అవి కూడా ఇంప్రూవ్ చేసుకునే దానికి మీ యొక్క ఫీడ్బ్యాక్ ఉపయోగపడుతుంది. అలా అని చెప్పి పని కట్టుకొని బాగున్నా కూడా, క్వాలిటీ మెయింటైన్ అవుతున్నా కూడా అది పని కట్టుకొని అక్కడ అది లేదు ఇది లేదు అనేది అట్లా చేయొద్దు దయచేసి. ఎందుకంటే తద్వారా ప్రభుత్వం ఆశించినటువంటి లక్ష్యం డైల్యూట్ అవుతుంది. ఎంత చేస్తున్నా కూడా ఒకవేళ మనం జనాలను సంతృప్తి పరచలేకపోతున్నాం అనేది నేను ప్రతిరోజు ఆల్మోస్ట్ ఒక అన్న క్యాంటీన్ విజిట్ చేస్తాను మార్నింగ్ టైంలో. నా విజిట్లో భాగంగా నేను వెళ్ళిన ప్రతిసారి జనాలతో మాట్లాడతాను, అక్కడున్న స్టాఫ్తో మాట్లాడతాను. ఓకే, మాట్లాడినప్పుడు ఎక్కడ కూడా ఇప్పటి వరకు నెగిటివ్ ఫీడ్బ్యాక్ రాలా, ఇది బాగలేదు లేకపోతే ఇది ఇట్లా లేదు అట్లా లేదు. కాబట్టి దయచేసి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని అక్కడికి వెళ్ళే కస్టమర్స్ ముఖ్యంగా మర్యాదపూర్వకంగా మీరు ఉండాలి. అట్ the same time అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా మీతో అలా మెలిగే విధంగా మేము కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని అన్న క్యాంటీన్లో మీకు అందిస్తున్నటువంటి భోజన సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.